This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలోని ఫారెస్ట్ కాలేజీని ప్రతిష్టాత్మకంగా నిర్మించి అభివృద్ధి చేసి అక్కడ అద్భుతమైన కోర్సులు ఏర్పాటు చేసి తెలంగాణ ఫారెస్ట్ అభివృద్ధికి, కాలేజ్ అభివృద్ధికి ఒక డీన్గా ఎలా కార్యక్రమాలు తీసుకొచ్చారు, ఫారెస్ట్ కాలేజీ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశారు అనేది మనం Telangana Forest Development Corporation Vice Chairman and Managing Director, forest college డీన్గా పనిచేసిన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
యా, బీఎస్సీ ఫారెస్ట్రీ చదివిన వ్యక్తిగా నాకు ఒక BSc forestry college, professional forestry education అనేది మన రాష్ట్రంలో మొట్టమొదటిగా నా చేతుల మీదుగా ప్రారంభించడం అనేది నాకు చాలా గర్వంగా ఉన్నటువంటి విషయం. అంతేకాకుండా స్క్రాచ్ నుంచి, అంటే అక్కడ ఏమీ లేనప్పటి నుంచి మొదటి కాన్వొకేషన్ వరకు 5 సంవత్సరాల పాటు మొట్టమొదటి డీన్గా, ఫౌండర్ డీన్గా అక్కడ బాధ్యతలు నిర్వర్తించడం అనేది నాకు కలిగిన అదృష్టం. బట్ ఏదో అదృష్టం అనేది అని కాకుండా నేను చాలా కష్టపడి అక్కడికి వెళ్తే ప్రతి ఇటుకలో, ప్రతి చెట్టులో నాకు నేనే నేను చూసుకుంటాను అక్కడికి వెళ్ళినప్పుడు. సో చాలా కష్టపడి, ఇష్టపడి, ఎంతో నేర్చుకొని, అది కొత్త ఉద్యోగం, అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ అనేది చాలా కొత్త ఉద్యోగం. సో నేర్చుకొని ఎంతో కష్టపడి ఎన్నో రకాల మనుషులతో, ముఖ్యంగా మెట్టుపాలయంకి సంబంధించిన ప్రొఫెసర్స్ కావచ్చు, బిల్డింగ్ నిర్మాణ దశలో ఉన్నప్పుడే ల్యాబ్స్ ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో, మ్యూజియం ఎలా ఉండాలి, లైబ్రరీ ఎలా ఉండాలనే ఉద్దేశంతో రకరకాల వర్క్షాప్స్, నేషనల్ లెవెల్లో ప్రాముఖ్యత కలిగిన అనుభవం కలిగిన అధ్యాపకులని, ఎక్స్పర్ట్స్ని పిలిచి వాళ్ళతో అవగాహన కార్యక్రమాలు మేము పెట్టించుకొని మన బిల్డింగ్ రూపకల్పనలో ఎలాంటి చర్యలు, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి చాలా మెటికులస్గా ప్లాన్ చేయడం జరిగింది. అందువల్లనేమో చాలా సాటిస్ఫాక్షన్ అనేది అది రూపుదిద్దుకున్న విధానం చూస్తే చాలా గర్వంగా ఉంటుంది. నాకనే కాదు, గతంలో IPS officers, all the district collectors, MLAs, MPs, ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కరూ దాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, అధ్యాపకుల రీసెర్చ్ ల్యాబ్స్ సందర్శించి వాళ్ళని మేము ప్రశంసించడం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా చక్కగా ఎక్సలెన్స్ అచీవ్మెంట్ అనేది జరుగుతూ ఉంది. మొట్టమొదటి బ్యాచ్లోనే ఐఎఫ్ఎస్ సెలెక్ట్ కావడము, ఈ మధ్య కాలంలో నిర్వర్తి గ్రూప్ 1లో నలుగురికి ఉద్యోగాలు రావడము, ఇలా రకరకాలుగా అక్కడ సక్సెస్ అనేది ఉంది. అకాడమిక్ ఎక్సలెన్స్ అనేది అక్కడ మనకు కనబడుతుంది. అది ఎకరాలు అనే కంటే ఒక అడవిలో ఒక భాగంలో research and development, education research and development అనే పద్ధతిలో మనం తీసుకోవడం జరిగింది. మనకి ఎక్స్పెరిమెంటేషన్ కానీ రీసెర్చ్ కానీ కావాల్సినంత ప్రాంతం ఉంది. అక్కడ మనకు బీఎస్సీ, ఎంఎస్సి, పిహెచ్డి అనే మూడు కార్యక్రమాలు ఫారెస్ట్రీకి సంబంధించిందే. అదే చెప్పాను కదా, మొట్టమొదటిగా మన తెలంగాణలో ప్రొఫెషనల్ ఫారెస్ట్రీ ఎడ్యుకేషన్ అనేది first time. Professional courses agriculture, veterinary, horticulture ఇవన్నీ మన దగ్గర చాలా కాలం నుంచి ఉన్నాయి. కానీ మొట్టమొదటిసారిగా ఫారెస్ట్రీ ఎడ్యుకేషన్ అనేది మనం ప్రారంభించుకున్నాము. మరి దానికి అనుగుణంగా మనం అటవీ శాఖలో ఉండే ఉద్యోగాలన్నిటికీ అన్నింటిలో బీఎస్సీ ఫారెస్ట్రీకి ప్రాధాన్యతనివ్వాలి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎలా అయితే అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ని తీసుకుంటుంది, వెటర్నరీ వాళ్ళు వెటర్నరీ, హార్టికల్చర్ వాళ్ళు హార్టికల్చర్ తీసుకుంటున్నప్పుడు అటవీ శాఖలో ఎందుకు తీసుకోకూడదు అనే ఉద్దేశంతో వారికి కూడా ప్రాధాన్యతనిచ్చే విధంగా చర్యలు తీసుకోబడ్డాయి. అలాగే అడవికి సంబంధించినటువంటి రీసెర్చ్ ప్రాజెక్ట్స్ అనేవి ఫారెస్ట్ ఫ్యాకల్టీ ద్వారా ఎంకరేజ్ చేస్తూ రీసెర్చ్ ద్వారా వచ్చినటువంటి విషయాలని ఫీల్డ్లో ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. చక్కటి అవగాహనతో ఫారెస్ట్ కాలేజీ డెఫినెట్గా ఫ్యూచర్లో ఫారెస్ట్ యూనివర్సిటీగా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను. చక్కటి ఫెసిలిటీస్ డెవలప్ చేయడం జరిగింది. ఇది మనకు హైదరాబాద్ నుంచి ఒక 45 కిలోమీటర్ల దూరంలో సిద్దిపేట జిల్లాలోని ములుగు ప్రాంతంలో ఇది ఉంది. అంటే మొట్టమొదటి సంవత్సరం నుంచే ఇవన్నీ మనం విజువలైజ్ చేసుకున్నాం. ఇది యూనివర్సిటీగా ఎదగాలి, ఇందులో నుంచి మనకు ఐఎఫ్ఎస్ అధికారులు రావాలి, ఐఎఫ్ఎస్ అధికారుల కంటే అందరూ అన్ని స్థాయిల్లో అధికారులు కాగలగాలి. అయినప్పుడే ఫారెస్ట్రీ అనేది సమాజంలో ఒక ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుంది. నేను విద్యార్థులకు అదే చెప్పాను, మీరు అందరూ మున్సిపల్ కమిషనర్స్ అవ్వాలి. మున్సిపల్ కమిషనర్ అయితే 50% జనాభాలో మీరు అవగాహన తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు అడవి పట్ల, పర్యావరణం పట్ల అనేది. సో మొదటి సంవత్సరం నుంచే వాళ్ళకి ఇండక్షన్ కోర్సెస్ కానీ, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్నెస్ కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్ అవగాహన కల్పించడం కానీ, ఫస్ట్ ఇయర్లో బేసిక్స్ ఉన్నప్పటికీ సెకండ్ ఇయర్ నుంచి సెలెక్టివ్గా ఎవరికి రీసెర్చ్ ఉంటే వాళ్ళకు ఆ సైడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్ సైడు కోచింగ్ అనే విధంగా చర్యలు తీసుకోబడ్డాయి. అది చక్కటి ఫలితాలు ఇవ్వండి. దానికి తోడుగా మనం అవగాహన కూడా పిల్లలందరినీ హైదరాబాద్లో డిఫరెంట్ సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ స్టేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ తిప్పడము, వారి అవి ఏం చేస్తున్నాయి, వాటి వల్ల వారికి అవగాహన కలగడము, అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది అనేది చేపట్టము.
అలాగే ఆ చర్యలన్నీ తీసుకోవడం వల్ల దాదాపు ఒక 100 మంది విద్యార్థులు బయటి కంట్రీస్లో కానీ దేశంలో ఉన్నటువంటి వివిధ అటవీకి సంబంధించినటువంటి ఉన్నత విద్యాలయాల్లో సీట్లు సంపాదించడం జరిగింది. అలాగే దాదాపు 100 మంది విద్యార్థులు వివిధ ఉద్యోగాల్లో స్థిరపడడం జరిగింది. అంటే అక్కడి నుంచి వచ్చింది మ్యాక్సిమం ఈ రోజు వరకు బయటకు వచ్చిన వాళ్ళు 200, 250 ఉంటారు. బట్ అందరూ చక్కగా సెటిల్మెంట్ కూడా జరుగుతుంది. దానికి తోడు ఫారెస్ట్రీలో ఒకసారి డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు పడ్డాయంటే ఇంకా అక్కడ ఉద్యోగం లేని వాళ్ళు లేరు అనేది డెఫినెట్గా ఉంటుంది. ఇంకా భవిష్యత్తులో యూనివర్సిటీగా ఎదగాలని కోరుకుంటున్నాను. ఇంకా విద్యార్థులు, ఫ్యాకల్టీ మెంబర్స్ పెద్ద ఎత్తున సక్సెస్ అచీవ్ అవ్వాలని కోరుకుంటున్నాను.